అన్నా అంటే నేనున్నానంటూ పేద ప్రజల కంచంలో మెతుకుల బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు తోట కమలాకర్ రెడ్డి నిరుపేద ఆడబిడ్డ వివాహానికి ఆర్థిక సహాయం అందజేశారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రానికి చెందిన శాంతవ్వ తన కుమార్తె అంజలి వివాహానికి డబ్బులు లేక ఆర్థిక ఇబ్బందులు పడుతున్న విషయాన్ని తెలుసుకొని తోట కమలాకర్ రెడ్డి బీఆర్ఎస్ నాయకులతో కలిసి పదివేల ఆర్థిక సహాయంతో పాటు యాభై కేజీల బియ్యాన్ని అందజేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కళ్యాణ లక్ష్మి ద్వారా ఆడబిడ్డలకు ఆర్థిక సహాయం అందజేసింది అన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కళ్యాణ లక్ష్మి ద్వారా ఆడబిడ్డలకు అందాల్సిన ఆర్థిక సహాయాన్ని నిర్లక్ష్యం చేయడం ద్వారా ఆడబిడ్డల కుటుంబాలకు కాంగ్రెస్ ప్రభుత్వం అన్యాయం చేయడం జరుగుతుందని తెలిపారు.
అందుకే ఇవాళ వచ్చిన, లేకపోతే రేపే వద్దుంటి. మిరుదొడ్డి గ్రామానికి చెందినటువంటి ఎర్రొల్ల శాంతవ్వ గారి కూతురు అంజలి వివాహం రేపు జరగబోతా ఉంది. పాపం ఈ కుటుంబం చాలా ఇబ్బందులతోటి మనందరికీ తెలుసు, ఒక ఆడపిల్ల పెళ్లి చేయాలనంటే ఎంత ఉన్నతమైన కుటుంబం అయినప్పటికీ కూడా ఎన్ని ఇబ్బందులు ఉంటాయి, ఎన్ని కష్టాలు ఉంటాయో అందరం అనుభవించిన వాళ్ళమే. అట్లా నిరుపేద కుటుంబానికి సంబంధించినటువంటి ఈ కుటుంబంలో భర్త లేక ఎన్నో ఇబ్బందులు పడుతూ ఈరోజు తన కూతురు అంజలి వివాహం రేపు జరగబోతా ఉంది. ఆ వివాహానికి మా వంతు సహాయంగా ఒక పదివేల రూపాయలు నేను, ఒక యాభై కిలోలు మా బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు తోట అంజిరెడ్డి గారు ఇక్కడ వారికి సహాయంగా అందించడం జరిగింది. అదేవిధంగా ఇంకా కొంతమంది దాతలు కూడా ఈ వివాహానికి సహాయం అందించారు అని చెప్పేసి తెలపడం జరిగింది. గతంలో ఈ ఆడపిల్ల పెళ్లికి కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలాంటి ఫైరవీలు లేకుండా, ఎలాంటి రికమెండేషన్లు లేకుండా లక్షా పదహారు వేల రూపాయలు పెళ్ళైన మరుక్షణం నెల లోపట వాళ్లకు కళ్యాణ లక్ష్మి పేరుతోటి అకౌంట్లోకి వచ్చేది. ఇప్పుడు అలాంటి పథకాలన్నీ కూడా నీరుగారుస్తూ ప్రభుత్వం ఇట్లాంటి నిరుపేద కుటుంబాలను ఆదుకోవడంలో చాలా విఫలమైపోతూ ఉంది. ప్రభుత్వం ఎలా ఉన్నప్పటికీ కూడా ఈ గ్రామ పెద్దలుగా, ఈ గ్రామ నాయకులుగా, ఈ గ్రామ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలుగా ఇట్లాంటి నిరుపేద కుటుంబాలు ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా, ఏ ఆడపిల్ల పెళ్లి చేసినా కూడా మా వంతు సహాయంగా మేము సహాయం చేస్తూ వెళ్తూ ఉన్నాం. ఇలాంటి సహాయాలకు ఇంకా చాలామంది దాతలు ముందుకు రావాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.